అన్నమయ్య జిల్లా రాజంపేట మున్సిపాలిటీ చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం శ్రీ సత్యసాయి జిల్లా మడకశీలం మున్సిపాలిటీ పెనుకొండ నియోజకవర్గం రొద్దం మండలం వైఎస్ఆర్ సిపి స్థానిక సంస్థ ప్రజాప్రతినిధులతో శ్రీ వైఎస్ జగన్ సమావేశం నమస్కారం తెలియజేస్తాను ఈరోజు మీరంతా కూడా తెగువ చూపించిన పరిస్థితుల మధ్య మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ మీ అందరితో కూడా కాసేపు గడిపే కార్యక్రమం చేస్తూ ఉన్నాను నిజంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్నది బహుశా నాకన్నా కూడా మీకే బాగా తెలుసు రాష్ట్రంలో ఈరోజు విలువలు లేని విశ్వసనీయత లేని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఉన్న పరిస్థితుల మధ్య రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి ఇలాంటి చెడిపోయిన ఈ రాజకీయ వ్యవస్థలో తులసి ముక్కల్లో ఎంపీటీసీలమైనా జెడ్పీటీసీలమైనా కౌన్సిలర్లమైనా అయ్యా చంద్రబాబు మమ్మల్ని చూసి నేర్చుకో రాజకీయాలు ఎలా చేయాలి అని చెప్పి తెగువ చూపించి రాజకీయాలకు అర్థం చెప్పి గట్టిగా నిలబడిన మిమ్మీ అందరికీ కూడా మీ జగన్ ఆఫ్ చెప్తూ సెలబ్రేట్ చేస్తా ఉన్నా కారణం ఏమిటంటే రాజకీయాలలో ఉన్నప్పుడు విలువలు ఉండాలి రాజకీయాల్లో ఉన్నప్పుడు విశ్వసనీయత అన్న పదానికి అర్థం తెలిసి ఉండాలి ఈ రెండింటికి కూడా అర్థం తెలియని వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారు అనంటే అన్ఫార్చునేట్గా అది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పడానికి నిజంగా ఈ రాష్ట్ర పౌరుడిగా నేను తలదించుకోవాల్సిన పరిస్థితి అంతగా దిగజార్చినడు ఈ పెద్ద మనిషి రాజకీయాలను ఈరోజు రాజకీయాలలో ఇటువంటి దారుణమైన పరిస్థితులు కూడా చూడాల్సి వస్తుందని నేను ఎప్పుడు అనుకోలే ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను అంటే ఒకసారి ఈ రామకుప్పానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గం ఈ రామకుపానికి సంబంధించి ఎంపీటీసీకి సంబంధించిన ఒక కేస్ స్టడీ ఒక ఎంపీపీ చనిపోయిన పరిస్థితుల మధ్య ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి పదహారుకు పదహారుకు సంబంధించిన ఎంపీటీసీలు వైఎస్ఆర్సిపికి సంబంధించిన వాళ్ళే గెలిచారు మరి ఇలాంటి చోట ఎందుకు చంద్రబాబు అనే వ్యక్తి పోటీ పెడతా ఉన్నాడు గెలవడం అన్నదానికి మీనింగ్ ఎక్కడుంది గెలవలేము అన్న సంగతి తెలుసు గెలిచిన వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి గెలిచిన వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ టికెట్ మీద ఆ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళు మళ్ళీ ఇలాంటి చోట ఆరు మందిని ఇక్కడి నుంచి లాక్కునే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి చేశారు తర్వాత వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు ప్రయాణం చేస్తూ ఉన్న మిగిలిన ఎంపీటీసీలు ప్రయాణం చేస్తూ ఉన్న వాహనాన్ని దగ్గరుండి పోలీసుల చేత అడ్డుకున్నారు హైకోర్టు ఆదేశాలతో భద్రత కల్పించాల్సిన పోలీసులు సాక్షాత్తుగా దగ్గరుండి చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్ లాగా తయారయ్యారు చివరికి ఘోరం లేకపోయినా కూడా ఆరు మంది సభ్యులు మాత్రమే చంద్రబాబు నాయుడు గారి ప్రలోభాలకు లొంగి అటువైపున వెళ్ళిన పరిస్థితుల మధ్య కూడా ఏకంగా డిక్లేర్ చేసుకున్నారు అధికారుల చేత ఇలాంటి రాజకీయ వ్యవస్థతో మనం పోటీ చేస్తా ఉన్నాం సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం ఇక్కడ కూడా పరిస్థితి చూస్తే ఎలా ఉంది అంటే ఏకంగా పదహైదు ఎంపీటీసీలకు పదహైదు ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీనే గెలిచింది మళ్ళీ ఇక్కడ పోటీ పెట్టే పరిస్థితి మామూలుగా ఎవరు చేయకూడదు ఇక్కడ కూడా ఎంపీపీ చనిపోయిన పరిస్థితుల మధ్య ఇక్కడ ఎంపీపీని ఎన్నుకునే ఉప ఎన్నిక జరుగుతూ ఉంది ఇక్కడ కూడా తారుమారు చేయడానికి చాలా కష్టపడ్డాడు దగ్గరుండి చంద్రబాబు నాయుడు గారే తన కుప్పంలో ఇలాంటి దిక్కుమాలిన రాజకీయాలు తానే చేస్తూ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలకు కూడా ఇదే మాదిరిగా మీరు కూడా రాజకీయాలు చేయండి అని చెప్పి తానే దిక్సూచిగా నిలుస్తూ తానే ఇలాంటి చెడిపోయిన రాజకీయాలను ప్రేరేపిస్తూ ఉన్నాడు సత్యసాయి జిల్లా మడక్సిర మున్సిపాలిటీ ఇరవై మంది ఇక్కడి నుంచి కౌన్సిలర్లు వైఎస్ఆర్సిపికి సంబంధించి పదహైదు మంది గెలిచారు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఐదు మంది మాత్రమే గెలిచారు పాపం ఎస్సీ కాన్స్టిట్యున్సీ లక్కప్ప లాంటి పాపం ఒక చిన్న కార్యకర్త అక్కడ నుంచి మన పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నేను ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇలాంటి చోట కూడా ప్రలోభాలు పెట్టి ఆ కౌన్సిలర్లను లాగాలి అని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అనంటే రాష్ట్ర చరిత్రలో ఎవడు ఉండడు ముఖ్యమంత్రి స్థానంలో అయినా కూడా ఆ పదహైదు మందిలో కూడా చాలామంది గట్టిగా నిలబడిన పరిస్థితులు కొంతమందిని మాత్రం ప్రలోభాలకు అటువైపున వెళ్ళిన పరిస్థితుల మధ్య చూస్తూ ఉన్నాం అన్నమయ్య జిల్లా రాజంపేట ఈ మున్సిపాలిటీ అయితే ఇరవై తొమ్మిది మంది కౌన్సిలర్లకు గాను ఇరవై నాలుగు కౌన్సిలర్లు వైఎస్ఆర్సిపి టికెట్ మీద గెలిచిన వాళ్ళు మరి ఇరవై తొమ్మిదిలో ఇరవై నాలుగు మంది వైఎస్ఆర్సిపి టికెట్ మీద గెలిచిన పరిస్థితులు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కేవలం నలుగురు మాత్రమే గెలిచిన పరిస్థితులు రాజంపేటలో ఉన్నప్పుడు ఒకడు ఇండిపెండెంట్గా గెలిచారు మరి సంఖ్యాబలం లేనప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇలాంటి హేయమైన రాజకీయాలను ప్రేరేపిస్తున్నాడో ఎవరికీ తెలియదు కానీ ఇక్కడ కూడా ఎంత కష్టపడినా కూడా ఒకడంటే ఒకడు కూడా పోని పరిస్థితిలో కూడా ఇక్కడ కూడా మన వాళ్ళు చాలా గట్టిగా కూడా నిలబడతా ఉన్నారు అని అంటే నిజంగా గొప్ప సంగతి ఇక్కడ అందరికీ కూడా అభినందించాల్సిన అవసరం ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తా ఉన్నానంటే నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి అనే దానికి నిదర్శనం మన ఎంపీటీసీలు ఎవరైతే ఇవాళ తెగువ చూపుతా ఉన్నారో విలువలకు విశ్వసనీయతకు గట్టిగా నిలబడి మేము ఎంపీటీసీలమైనా జెడ్పీటీసీ